నమస్తే, MTV Telugu digital media. ఏపీలో ఎన్నికల వేడి స్టార్ట్ అయింది. అన్ని రాజకీయ పార్టీలు ప్రచారాల్లో నిమగ్నమై ఉన్నారు. వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, అదేవిధంగా కాంగ్రెస్ కూడా ఈసారి ఏపీలో తన సత్తా ఏంటో చాటడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు మనం చింతలపూడి నియోజకవర్గం ప్రస్తుత sitting M L A, Congress party Chintalapudi అభ్యర్థి ఉన్నమట్ల ఎలిజా గారు ఉన్నారు మనతో పాటు. చింతలపూడి నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ రాజకీయ ప్రణాళిక ఏంటి అనేది ఎలిజా గారు అంటే తెలుసుకుందాం. నమస్కారం సార్ ఎలిజా గారు, బాగున్నారా?
నమస్కారం, బాగున్నానండి.
ఏంటి ఒక్కసారిగా ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు మీరు, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇరవై నాలుగు ఎన్నికల్లో చింతలపూడిలో ఏంటి మీ ప్రణాళిక ఏంటి, మీ వ్యూహం ఏంటి, మీ విజయ అవకాశాలు ఏ విధంగా ఉంటాయని చెప్పి మీరు ప్లాన్ చేసుకుంటున్నారు?
ప్రణాళిక వ్యూహం అంటూ ప్రత్యేకంగా అంటూ ఏమి ఉండవు. క్యాంపెయినింగ్ చేస్తాము. క్యాంపెయినింగ్ చేసి కాంగ్రెస్ పార్టీ ఏదైతే తొమ్మిది గ్యారంటీలు ఇచ్చారో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, దాన్ని మేము విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆ తొమ్మిది గ్యారంటీల్లో చాలా ముఖ్యమైనవి ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ టెన్ ఇయర్స్ ఇస్తాము. కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడంగానే మొట్టమొదటి సంతకం మేము దాంట్లోనే పెడతామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ఇవ్వటం జరిగింది. సో అది మా మెయిన్ ఇది. ఎందుకంటే గత రెండు ప్రభుత్వాలు అంటే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కానీ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు, అలాగే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఏదైతే గవర్నమెంట్ ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్, వీళ్ళిద్దరూ కూడా ఫెయిల్ అయ్యారు. సో ఫెయిల్ అయ్యారు, స్పెషల్ స్టేటస్ తేలేకపోయారు. స్పెషల్ స్టేటస్ అనేది ఆంధ్రప్రదేశ్కి ఎంత అవసరం అంటే ఈ రోజున మరి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి విపత్కర పరిస్థితుల్లో స్పెషల్ స్టేటస్ ఒక్కటే మన రాష్ట్రాన్ని కాపాడగలిగినటువంటి ఒక మంచి ఔషధం లాంటిదని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకనంటే స్పెషల్ స్టేటస్ వస్తే పన్ను రాయితీలు ఉంటాయి. పన్ను రాయితీలు ఉంటే అనేక సంస్థలు మన రాష్ట్రానికి వస్తాయి, అనేక పరిశ్రమలు మన రాష్ట్రానికి వస్తాయి. సో సర్వీస్ ఇండస్ట్రీ కానీ లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ కానీ ఏదైనా సరే వాళ్ళు మనకి మన రాష్ట్రంలో వచ్చి మన రాష్ట్రంలో వాళ్ళు వ్యాపారాలు మొదలు పెడితే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక యువత ఎవరైతే ఉన్నారో ఈ రోజున మరి ఉద్యోగాలు లేక నిరాశ నిస్పృహలతోటి ఇబ్బంది పడుతూ ఉన్నారో నిరుద్యోగ యువత, వారందరికి కూడా మంచిగా ఊతమిచ్చినట్టు అవుతుంది. వారందరూ ప్రతి ఇంట్లో కూడా మరి వాళ్ళకి ఉద్యోగాలు వస్తే వాళ్ళు ఎకానమీ ఎకనామికల్గా డెవలప్ అవుతారు. అలాగా అనేక రకాలైనటువంటి ఉద్యోగాలు రావటం వల్ల ఓవరాల్గా రాష్ట్రం కూడా మరి ఆర్థికంగా పుంజుకోవటానికి, అభివృద్ధి చెందటానికి అవకాశం ఉంది. సో అందుకని అదొకటి మేము మెయిన్ ఇదిగా చేస్తా ఉన్నాం. అలాగే రైతులు రైతులకి ఈ రోజున అంటే మద్దతు ధర లేదు అని నేను చెప్పట్లేదు, కానీ మద్దతు ధర అరకొరగా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీ ఏంటంటే రైతులకి వారు పెట్టిన పెట్టుబడి మీద కనీసం యాభై శాతం లాభం వచ్చేలాగా వారికి మద్దతు ధర ప్రకటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మరి రైతు రుణమాఫీ, రైతులకు రెండు లక్షల రూపాయలు మరి రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మహిళలకి, ప్రతి పేద మహిళకి అంటే ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఒక పేద మహిళకి సంవత్సరానికి లక్ష రూపాయలు ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ ఇవ్వటం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ ఇవ్వటంలో ఒక్కొక్క మహిళకి అంటే నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు మహిళలకి, పేద మహిళలకి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి అదొకటి మేము చాలా ఇంపార్టెంట్ ఇదిగా చెప్తా ఉన్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అనేక రకాలైనటువంటి సేవలు మేము మళ్ళీ ప్రజలకు గుర్తు చేస్తాము. ఈ రోజున ఆయన బిడ్డ శ్రీమతి మరి షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. అలాగే ఆవిడ మాకు ఇప్పుడు పిసిసి అధ్యక్షురాలు. ఆ గౌరవ షర్మిల గారిని కూడా మేము మరి ముందుకు తీసుకుని, అంటే ఆవిడ ఆవిడ చేస్తున్నటువంటి క్యాంపెయినింగ్ కానీ లేకపోతే ఆవిడకున్నటువంటి కరిష్మా కానీ కూడా మాకు మంచిగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మేము మా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నారో జాతీయ స్థాయిలో ఖర్గే గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, అలాగే మరి మా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి మా షర్మిల గారు, వీరందరినీ ఆదర్శంగా తీసుకుని వారి యొక్క సూచనలు సలహాలు అన్నీ తీసుకుని ముందుకు వెళతాము. ఖచ్చితంగా ప్రజల్లోకి ఇవన్నీ తీసుకుని వెళితే ఖచ్చితంగా ప్రజలు ఇది ఇది ఆచరి అంటే దీన్ని ఆదరిస్తారన్న నమ్మకం మాకుంది.
ఓకే, చెప్తాను.
ఎందుకనంటే
పెత్తందారులు పేదలు మధ్య వారు నడుస్తుంది అంటున్నారు. అంటే వైసీపీ కూడా పేదల పక్షాన ఉంది, పెత్తందారుల పక్షాన ఇతర పార్టీలు అంటున్నారు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ, చంద్రబాబు నాయుడు గారు మీరందరూ కూడా కలిసి కుమ్మక్కై పెత్తందారుల పార్టీగా వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో పర్యటన చేస్తున్నారు. వీళ్ళ నమ్మవద్దు అనేది వైసీపీ నినాదం.
అసలు పెత్తందారులు అంటే ఎవరు? ముందు పెత్తందారులు అంటే మనందరికీ కూడా తెలుసు, CHINTALPUDI నియోజకవర్గంలో ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది ఏంటి చెప్తా ఉన్నారు. పెత్తందారులకి పేదలకు జరుగుతున్నటువంటి యుద్ధంలో మేము పేదల పక్షాన్ని నుంచున్నామని. CHINTALPUDI నియోజకవర్గంలో ఎవరి పక్షాన్ని నుంచున్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎవరు పెత్తందారులు? నన్ను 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 వద్దని చెప్పినటువంటి ఆ పది పదిహేను మంది వాళ్ళ పెత్తందారులు, లేదా పేద బడుగు బలహీన వర్గాల వారితోటి మమేకమై మరి ఐదు సంవత్సరాలుగా నియోజకవర్గంలో పేద ప్రజలకు అండగా ఉన్నటువంటి నేను పెత్తందారున అనేది ప్రజలు తెలుసుకోవాలి. ఇప్పుడు ప్రజలు నిర్ణయించుకోవాలి, ప్రజలు చూస్తున్నారు. పెత్తందారులు ఎవరన్నది ప్రజలు క్లియర్గా తెలుసు. ప్రజలకి తెలిసినటువంటి జ్ఞానం మనం దాన్ని మనం మర్చిపోకూడదు. చాలా క్లియర్గా ఎవరు పెత్తందారులు CHINTALPUDI నియోజకవర్గంలో ఏ పెత్తందారులకి నాకు వచ్చింది, అలాగే ఈ CHINTALPUDI నియోజకవర్గాన్ని ఏ రకంగా మరి అభివృద్ధి లేకుండా చేశారనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. మరి ఆ పెత్తందారుల మీదే నేను నా పోరాటం చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్తున్న పెత్తందారితనం అది ఎవరు ఎవరి గురించి చెప్తున్నారు నాకైతే తెలియదు, కానీ CHINTALPUDI నియోజకవర్గంలో మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ పెత్తందారులకే కొమ్ము కాశారనేది నేను గంటాపదంగా నేను చెప్పగలను.
CHINTALPUDIలో త్రిముఖ పోటీ నడుస్తుంది ఇప్పుడు, కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ కూటమి. ఈ త్రిముఖ పోటీలో ఎలిజా గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉంటున్నారు కాబట్టి మీ ప్రణాళిక ఏంటి? ప్రజలు ఎవరికి అండగా నిలబడతారు? మీరు పేదల పార్టీగా అన్నారు, మీ పక్క నిలబడే అవకాశాలు ఉన్నాయి?
ఖచ్చితంగా మాది పేదల పార్టీ. ఎందుకనంటే గత డెబ్బై ఐదు సంవత్సరాలు మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే మరి ఎక్కువ కాలం అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, అది ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఇందాక నేను చెప్పిన పెత్తందారుల విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో చెప్తాను. ఇప్పుడు జమీందారీ వ్యవస్థని రద్దు చేసి పెత్తందారీతనానికి పెత్తందారులకి మూలం ఏంటంటే జమీందారీ వ్యవస్థ, ఎస్టేట్ వ్యవస్థ. అవి రద్దు చేసి, జమీందారీ వ్యవస్థను రద్దు చేసి, ఎస్టేట్స్ని రద్దు చేసి, మరి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ పెట్టి, భూ పరిమితి చట్టం అది పెట్టి మిగులు భూములు సేకరించి పేద ప్రజలకి ఒక్కొక్కరికి మూడేసి ఎకరాలు ఐదేసి ఎకరాలు భూములు పంచిపెట్టింది ఎవరు? పేద ప్రజలకు భూములు ఇచ్చి ఈ రోజున వారు సంతోషంగా మరి వ్యవసాయం చేసుకుంటున్నారంటే ఈ రోజున దాని ఖరీదు కూడా ఎంత ఉంటుందో ఒకసారి ఊహించండి. అలాగే మరి ప్రాజెక్టులు ఈ ఈ మన దేశంలో ఉన్నటువంటి ఈ రోజున మన దేశంలో ఉన్నటువంటి బహుళ అర్ధ సాధక ప్రాజెక్టులు మొత్తం కట్టింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. వారు పేదలకి పేద రైతులకి వారు నీరు అందించబట్టి ఈ రోజున వ్యవసాయం ద్వారా కొద్ది గొప్ప పేదలు మరి మంచి జీవన విధానానికి వచ్చారు అని అంటే కేవలం దానివల్ల. అలాగే మరి రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉచిత కరెంట్ ఇవ్వటం జరిగింది. పేదలకు ఉచిత కరెంటు ఇవ్వటం వల్ల ఈ రోజున మెట్ట ప్రాంతంలో వ్యవసాయం సాధ్యమైంది. ఈ రోజున ప్రతి రైతన్నని నేను అడుగుతా ఉన్నాను, మెట్ట ప్రాంతంలో మనకి ఉచిత కరెంటు లేకుండా వ్యవసాయం చేయటం సాధ్యమేనా అనేది ప్రతి ఒక్క రైతు కూడా గుండెల మీద చేసుకుని ఒక్కసారి ఆలోచన చేసి, అది ఎవరిచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు కాదు, అది ఇచ్చింది ఆ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి. ఆయన కాంగ్రెస్ పార్టీ హయాంలో, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అది ఇవ్వటం జరిగింది. సో ఇది ఒకసారి ఆలోచన చేసి మరి రైతులందరూ కూడా దాన్ని ఆలోచన చేయాలి అని నేను రైతన్నలందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. పేదల పార్టీ అంటే ఖచ్చితంగా పేదల పార్టీ. ఎందుకంటే ఈ రోజున ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మొట్టమొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ అది ఆయువు పట్టు. మరి ఒక రకంగా చెప్పాలి అని అంటే ఎంతమంది ఎంతమంది మహిళల్ని మరి కాంగ్రెస్ పార్టీ మరి డెవలప్ చేసి పైకి తీసుకొచ్చిందో ఒకసారి ఆలోచన చేయండి. మరి మొట్టమొదటిసారి రాష్ట్ర మన దేశానికి ఒక మహిళని రాష్ట్రపతి చేసింది కాంగ్రెస్ పార్టీ, శ్రీమతి ప్రతిభా పాటిల్ గారు. అలాగే ఒక రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి మహిళా ముఖ్యమంత్రి చేసింది కాంగ్రెస్ పార్టీ, సుచేత కృపలాని గారు. అలాగే మన పార్లమెంటులో మొట్టమొదటి మహిళా స్పీకర్ శ్రీమతి మీరా కుమార్ గారు ఎవరు పెట్టారు? కాంగ్రెస్ పార్టీ. ఇలాగా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మేలులు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే మరి పేద ప్రజలకి చేసిందో మరి ఎన్నో రకాల, ఈవెన్ ఎస్సీ ఎస్టీలకి అయితే నిజంగా ఎంత ఇదంటే అప్పట్లో ఇళ్ల స్థలాలు పంచిపెట్టారు, ఐదు సెంట్లు ఇచ్చారు, ఐదు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఆ వారందరూ కూడా ఇందిరమ్మ కాలనీస్లో ఇప్పుడు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా ప్రజలకి మేము గుర్తు చేస్తాము. గుర్తు చేస్తే ఎస్సీ ఎస్టీ సప్లాన్ కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి మేము తీసుకెళ్తాము. ప్రజలందరినీ కూడా ఇవన్నీ చెప్పి ఈ రోజు ఉన్నటువంటి దేశంలో ఈ రోజు నెలకొని ఉన్న పరిస్థితులు అదేంటంటే మరి నిరంకుశ పరిపాలన జరుగుతుంది దేశంలో. ఇది మరి ఎంతో మంది ఆ అమాయక ప్రజలు బలైపోయారు మణిపూర్లో. మణిపూర్లో జరిగినటువంటి హింసాకాండ ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మరి ఇలాంటి హింసాకాండ రేపు ఎక్కడైనా జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మరి బీజేపీ ప్రభుత్వం కనుక ఇంకొకసారి మళ్ళీ అధికారంలోకి వస్తే దేశం యొక్క రూపురేఖలు కూడా మారిపోయే ప్రమాదం ఉంది. అది నిన్నగాక మొన్ననే మరి మా గౌరవ ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారి భర్త మరి ఆయన పరకాల ప్రభాకర్ గారు, ఆయన ఒక వీడియో చూశాను నేను. ఆయన చెప్పడం ఏంటంటే ఈసారి కనుక బీజేపీ అధికారంలోకి వస్తే ఇవే లాస్ట్ ఎలక్షన్స్ అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే దేశం అంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి ఈ రకంగా మతంతోనో కులంతోటో పెనవేసుకుపోయినటువంటి రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు ఖచ్చితంగా లౌకికవాదం నిలబడాలన్నా కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని రచించారో ఆ రాజ్యాంగం ప్రకారం దేశం నడవాలన్నా కానీ, ముందుకు నడవాలన్నా కానీ, అభివృద్ధి చెందాలన్నా కానీ కాంగ్రెస్ ఒక్కటే మనకు మార్గం తప్ప ఇంకా వేరే ఏం మార్గం లేదు. కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. మా ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క పౌరుణ్ణి, చింతలపూడిలో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్కి నేను అప్పీల్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే అర్థం చేసుకోండి, దేశం చాలా ప్రాబ్లంలో ఉంది, మన రాష్ట్రం కూడా చాలా ప్రాబ్లం ఉంది. కాంగ్రెస్ పార్టీ కనుక మనం ఓటేసి గెలిపిస్తే మన దేశం సుభిక్షంగా ఉంటుందని నేను ఖచ్చితంగా నేను చెప్పగలను. మరి ఈ రోజున ఆ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ నెలకొని ఉన్నటువంటి పరిస్థితులు మీరు చూడండి. ఆ రాజ్యాంగం రాజ్యాంగాన్ని సైతం మార్చేసేటట్టు బాహాటంగా చెప్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితులను ఎదుర్కోవాలంటే కాంగ్రెస్ పార్టీకే సాధ్యం. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మళ్ళీ ఈ దేశంలో మరి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. కాబట్టి మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకుని వచ్చి పేద బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం కలిగేలాగా చేయాలి. అలాగే దేశం కానీ రాష్ట్రం కానీ అభివృద్ధి పదంలో ముందుకు నడవాలంటే కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్క ఓటర్కి ఉంది. ఆ మన రాష్ట్రం యొక్క అభివృద్ధిలో కానీ మన రాష్ట్రం యొక్క ముందడుగులో కానీ మీరు కూడా భాగస్వాములు కావాలని మీ ద్వారా నేను ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
చింతలపూడిలో మీ ప్రత్యర్థి ఎవరు? మీరు ఎవరితో మీ ప్రత్యర్థి ప్రధాన ప్రత్యర్థి పార్టీ ఎవరు ఎన్నికల్లో?
<laughs> మీరే చెప్పారు కదా ఇక ఇందాక త్రిముఖ పోటీ ఉందనేది. త్రిముఖ పోటీ ఖచ్చితంగా ఉంది. ఆ ఎవరు మంచి చేస్తారు ఎవరు మంచి చేయరు అనేది చింతలపూడి ప్రజలకి చాలా క్లియర్గా తెలుసు. చింతలపూడిలో నేను గత ఆరు సంవత్సరాలు ఉన్నాను. అంటే ఎన్నికల ముందు ఒక సంవత్సరం ఉన్నాను, ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఉన్నాను. నేనైతే చింతలపూడిలోనే నివాసం, చింతలపూడిలో రెండు చోట్ల నేను ఆఫీసు ఇల్లు పెట్టుకుని మరి ఉన్నాను. ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉన్నాను. మరి ప్రజలు కూడా ఇవన్నీ కూడా గుర్తుంచుకొని ఖచ్చితంగా ఆ నన్ను ఆ ఇష్టపడతారని, నన్ను కోరుకుంటారని, నాకు ఓటేస్తారని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను.
ప్రజలందరూ కూడా ఆలోచించుకుంటారు వాళ్ళకి ఎవరు అందుబాటులో ఉన్నారు. కరోనా సమయంలో కూడా నేను బయటకు ఎక్కడికి వెళ్లకుండా నేను నియోజకవర్గంలోనే ఉంటూ ప్రజలందరికీ నిత్యావసరాలు దొరుకుతున్నాయా లేదా, వాళ్ళకి ఏం జరుగుతుంది అనేది నేను గమనించుకుంటూ, మరి కొంతమంది ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే వారికి ఆక్సిజన్ సిలిండర్స్ ఏర్పాటు చేయటం, ఎక్కడి నుంచి అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయించడం, ఇవన్నీ కూడా ఎంతోమంది నేను మరి అక్కడ క్యాంపులకు కూడా నా సొంత దీంతో తరలించినటువంటి ఇది ఉంది. కరోనా టైంలో నా చింతలపూడి ప్రజలకి నేను అండగా ఉన్నాను. అలాగే చింతలపూడిలో ప్రతి పేద బడుగు బలహీన వర్గంలో ఉన్నటువంటి వ్యక్తికి నేను అందుబాటులో ఉన్నాను. అలాగే మరి ఉన్నత ఉన్నతమైనటువంటి వర్గాల్లో వారికి కూడా నేను ఎప్పుడు కూడా ఎవరికి ఏ హాని చేయలేదు, అది వారికి కూడా తెలుసు, వారికి కూడా అండగా ఉన్నాను నేను. మరి ఇలాంటి పరిస్థితుల్లో చింతలపూడి నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా నన్ను కోరుకుంటారని, మరి నాకు ఓటేసి నన్ను గెలిపిస్తారని నేను ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను.
వైఎస్ఆర్సీపీ విజయరాజు గారు, టీడీపీ రోషన్ గారు కూడా స్థానికులే కదా, ఆ కాన్స్టిట్యూన్సీ సంబంధించిన వ్యక్తులే కదా. మీరు స్థానికులు, మీరు అక్కడ మీరు స్థానికేతరుడిగా ఆరు నెలలు ఆరు సంవత్సరాలు అక్కడ ఉన్నారు అంటున్నారు. మిగిలిన ఇద్దరు స్థానికంగా ఉంటూ ఉద్యోగ రీత్యానో బిజినెస్ రీత్యానో ఇతర రాష్ట్రాలకు వెళ్ళి మళ్ళీ వచ్చి స్థానికంగానే ఉన్నారు. వాళ్ళు స్థానిక ఓటర్లే, మీరు నాన్ లోకల్ అని చెప్పి ప్రచారం జరుగుతుంది. మీరు దాన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తారు?
అసలు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, మా నాన్నగారు పుట్టి పెరిగింది చింతలపూడి. చింతలపూడిలో ఆయన బాల్యం అంతా ఇక్కడే జరిగింది. ఉద్యోగ రీత్యా ఆయన ఏలూరు షిఫ్ట్ అవడం జరిగింది. సరే, మీరు స్థానికులు అంటున్నారు, నేను ఒక ప్రశ్న అడుగుతాను. నేను ఈ రోజు నా చింతలపూడిలో నేను నివాసం ఉంటున్నా, ఆ ఇద్దరు ప్రత్యర్థులు ఎక్కడ నివాసం ఉంటున్నారో మీరే కనుక్కుని చెప్పండి.
అంటే స్థానికంగా ఉన్న మీ తల్లిదండ్రులది మా ఒకరు కామవరపుకోట మండలం, ఇంకొకరు జంగారెడ్డిగూడెం, CHINTALPUDI అంటున్నారు. రోషన్ గారును విజయరాజు గారు, వాళ్ళ స్థానికత్వం వాళ్ళకి ప్రజలు గుర్తించే అవకాశం లేదా, లేకపోతే మిమ్మల్ని స్థానికుడిగానే గుర్తించే అవకాశం ఉందని మీరు ఎలా అనుకుంటున్నారు?
నేను అనుకుంటుంది ఏంటంటే, స్థానికత అంటే ఏంటి? నేను పలానా చోట పుట్టాను, ఇప్పుడు ఎన్ఆర్ఐ ఉంటాడు ఎవరైనా సరే, లేకపోతే ఇంకెవరైనా వేరే చోట ఉద్యోగం ఉంటారు. సో ఏం చెప్తారు, నేను స్థానిక, నీది నేటివ్ ప్లేస్ ఏంటంటే పలానా ప్లేస్ అని చెప్తారు. నేను కూడా బాంబేలో చేశాను, ఢిల్లీలో చేశాను, మరి ఇంకా హైదరాబాద్లో చేశాను, రకరకాల చోట్ల చేశాను. కానీ మీది ఏ ఊరు అంటే ఏం చెప్తాను, నేను పలానా ఊరు అని చెప్తాను నేను. అయితే స్థానికత అనే దానికి అర్థం ఏంటంటే నిజంగా ఎవరు అక్కడ నివాసం ఉంటున్నారు. ఇప్పుడు నే నేను మీరు ఇద్దరు పేర్లు చెప్పను, నేను పేర్లు చెప్పను, కానీ ఆ ఇద్దరు కంటెస్టెంట్లు ఇద్దరు ఎవరైనా ఉన్నారో వాళ్ళు ఏలూరులో ఉన్నారు. ఇప్పుడు ఏలూరులో ఉండి రోజు ఏలూరు నుంచి వచ్చి అక్కడ ప్రచారం చేసుకుని మళ్ళీ ఏలూరు వెళ్ళిపోతున్నారు. నేను చింతలపూడిలో
మీకు మంచి అస్త్రమే కదా మరి ఇది, కాబట్టి మీరు ప్రజల్ని ఆ విధంగా మీరు
వస్తాను కదా. స్థానికులు వాళ్ళు, స్థానికులు నేను నేను అక్కడ ప్రజల మధ్యలో ప్రజ చింతలపూడి గడ్డ మీద నివాసం ఉంటుంది ఎవరు? నేను.
నేను ఏదైతే గత ఎన్నికల్లో నేను హామీ ఇచ్చానో చింతలపూడిలోనే ఉంటానో, నేను చింతలపూడిలోనే ఉన్నాను. సంవత్సరానికి కనీసం మూడు వందల యాభై రోజులు నేను ప్రజలకు అందుబాటులో చింతలపూడిలో నివాసం ఉన్నాను. పెద్ద నియోజకవర్గం కాబట్టి రెండు చోట్ల ఆఫీస్ పెట్టి చింతలపూడి, జంగారెడ్డిగూడెంలో ఆఫీసులు పెట్టి రెండు ఆఫీసులు మెయింటైన్ చేసి రెండు చోట్ల నేను నివాసం ఉన్నాను, ప్రజలకు అందుబాటులో ఉన్నాను. నేను స్థానికున్నా లేకపోతే వాళ్ళు స్థానికులా? ఎవరు ఎక్కడో ఎన్ఆర్ఐ వచ్చి లేకపోతే ఎవరో ఉద్యోగం చేసుకుని వచ్చి నేను ఇక్కడ స్థానికున్నా అంటే అది చెల్లదు. ఖచ్చితంగా నిజంగా ఈ రోజు కూడా ఈ రోజు కూడా వాళ్ళు ఏలూరులో నివాసం ఉంటున్నారు, చింతలపూడిలో నివాసం ఉండలేదు. ప్రజలు దీన్ని గమనించాలని మనం చేస్తా ఉన్నాం.
ఫైనల్ గా చెప్పండి, ఫైనల్ గా నామినేషన్ ఎప్పుడు వేస్తున్నారు ఎలిజా గారు?
నామినేషన్ త్వరలో వేస్తాను, డేటు నేను మా వాళ్ళతో డిస్కస్ చేసి చెప్తాను.
చింతలపూడి నియోజకవర్గంలో స్థానిక స్థానికేతర అనే ప్రచారం అన్ని పార్టీలు చేస్తున్నాయి. నేను నూటికి నూట యాభై శాతం స్థానికుడిని అంటున్నారు ఎలిజా గారు. రోషన్ గారు టీడీపీ అభ్యర్థి కానీ వైసీపీ అభ్యర్థి విజయరాజు గారు ఏలూరు కేంద్రంగా వచ్చి కాన్స్టిట్యున్సీలో తిరిగి వెళ్తున్నారు. రేపు రాజకీయాల్లో అందుబాటులో ఉండే వ్యక్తి స్థానికుడికి ప్రజలు ఓట్లేస్తారా? ఎక్కడి నుంచో వచ్చి రాజకీయాల కోసం పదవి కోసం వచ్చి నియోజకవర్గం తిరిగే నాయకులకి పట్టం కడతారా? ప్రజలు నిర్ణయించుకోండి. ఖచ్చితంగా జా దేశ స్థాయిలో ఉన్న జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి పేదల పక్షం నిలిచే పార్టీ కాంగ్రెస్ పార్టీ. పెత్తందారుల పక్కన నిలబడకండి, పేదల పక్కన నిలబడమన్నారు. అదే పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ నిలబడి కాంగ్రెస్కి అండగా ఉండమని చెప్పి ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ చింతలపూడి అభ్యర్థి ఉన్నమట్ల ఎలిజా గారు అంటున్నారు. మరి రానున్న రోజుల్లో పేదల పక్షాన్ని నిలబడతాం, గెలుపు నాదే అని చెప్పి ఎలిజా గారు అంటున్నారు. మరి ఏం జరుగుతుందో రానున్న రోజుల్లో చూద్దాం. వీడియో జర్నలిస్ట్ శివతో మాణిక్యరావు, MTV.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.